హాయ్ హలో నమస్తే, welcome to AAFREEN VLOGS. ఈరోజు వైజాగ్లో ఒక వలీమా ఫంక్షన్ ఉంది. దాని గురించి వైజాగ్ వచ్చాం. వైజాగ్ అంటే సరిపిల్లి వచ్చాం. మా అత్తయ్య గారి అబ్బాయి ఇదనమాట. మా చిన్నాన్నగారి అబ్బాయి, ఏడు మా వాజిద్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట.
పేరేమో తాయుడు అనమాట. పేరేమో తాయుడు.
ఇది వలీమా జరిగే ప్లేస్. ఇది బఫే సిస్టమ్ ఇదంతా కూడా. ఇంకెవరు రాలేదు, ఇదే స్టార్టింగ్ కదా, ఇంకెవరు రాలేదు. 11:30 12 కల్లా అందరూ వచ్చారు. ఇదే పెళ్ళి కొడుకు.
పెళ్లి కూతురు ఇంకా రాలేదన్నమాట
ఇంకా అక్కడ స్టార్ట్ అయింది. వీళ్ళందరూ బఫే ప్లేట్లు పట్టుకుని రెడీగా ఉన్నారు.
లంచ్ తినడానికి. ఇంకా అందరూ మాట్లాడుకుంటూ నవ్వేస్తున్నాం. మా డాడీ మాట్లాడుతున్నాడు వీడియో తీస్తూ. ఇంకా ఇటు సైడ్ వెళ్తే ఇక్కడ లైన్ ఉంది కాబట్టి ఇక్కడ జాయిన్ అయిపోయాడు. మళ్ళీ rice, biryani, chicken,
biryani, chicken, raita, కట్ట,
curd raita, కట్ట. ఇంకా
అంతే.
ఇంకా అందరూ ప్లేట్లు పట్టుకుని వెళ్ళిపోయి కూర్చొని తినేసాడు. అలా తినేసాక మాట్లాడుకుంటూ తినేసాడు. ఇంకా
ఇక్కడ భోజనాలు అవి అయిపోయిన తర్వాత ఏ చిన్న ఫొటోస్ దిగేసి ఇంకా మేము మళ్ళీ మా అత్తయ్య చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి బయలుదేరాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఒక 30 కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఆటోలో బయలుదేరాం. ఇది తర్వాత సాయంత్రం అయితే తగరపలస వెళ్దామని చెప్పి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కరెంటు పోయింది. అక్కడ ఎప్పుడు తీయడు, ఆ రోజే తీసాడంట కరెంటు. నెక్స్ట్ డే ఇంకా అక్కడి నుంచి ఋషికొండ వెళ్దామని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ బయలుదేరాం బీచ్కి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత వైజాగ్, ఇది మీకు అందరికీ తెలిసే ఉంటుంది స్టేడియం. ఇది మన క్రికెట్ మ్యాచెస్ అవి జరుగుతాయి ఆ స్టేడియం. ఇంకా అదిగో ఋషికొండ వచ్చేసాం. మార్నింగ్ టైం కదా, ఎక్కువ అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండదు, ఖాళీగానే ఉంటుంది బీచ్ ఇది ఎప్పుడు కూడా. అది ఋషికొండ అంటాం కదా, అక్కడి నుంచి లోపలికి వెళ్తే కొద్దిగా రాళ్ళు అవి ఉంటాయి, వెళ్ళి ఫొటోస్ అవి దిగడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడికి వెళ్ళాం.
ఇంకా అందరూ అలా వెళ్తూ ఉంటుంటే ఇంకా అలా బీచ్ని చూస్తూ ఎంజాయ్గా ముందుకు వెళ్తున్నాడు.
అక్కడ లోపలికంటే ఉంది కదా, లోపలికి ప్లేస్ బాగుంది వెళ్ళడానికి.
అందుకు అక్కడ కూర్చొని ఫోటోలు దిగాడు. అదిగోండి రాయలు అక్కడ ఉన్నాయి కదా, అక్కడ కూర్చొని ఫోటోలు దిగాం.
ఈ రాళ్ళకి యువతల వైపు మీకు కెరటాలు వస్తున్నాయి కదా, ఇటువైపు కెరటాలు ఉండవు, ఎందుకంటే అది క్లోజ్ ఉంది అక్కడి నుంచి, దాని నుంచి కెరటాలు ఏం రావట్లేదు అటు.
మేము ఇక్కడే స్నానం చేసాం.
చూసారా బీచ్, ఈ కూర్చొని ఫోటోలు తీయడానికి బాగుంది.
అందుకు ఇలా కూర్చుని పోయి ఫోటోలు దిగేసాం. మళ్ళీ ఇక్కడ దాది అమ్మమ్మ ఉన్నారు కాబట్టి ఇలా ఫోటో తీసేసి ఇంకా
ఇంకా ఎర్లీ మార్నింగ్ వద్దాం అనుకున్నాం కానీ ఆ టైం మేము వచ్చేటప్పటికి ఎర్లీ మార్నింగ్ అంటే మనకి 8 అంత అయ్యింది వచ్చేటప్పటికి, 7:30 అంత అయ్యింది.
నీళ్ళు అన్నీ అందరి మీద పడిపోయినాయి. అబ్బాయి ఏమో నీళ్ళు అంతే పడతాయి బీచ్ కదా అంటున్నాడు. ఇంకా అందరూ సరేలే అని కూర్చునిపోయాడు. ఇక్కడ మా అమ్మమ్మ ఏమో నీళ్ళు పడకుండా, అవును స్టాచ్యూలా కూర్చునిపోయింది నీళ్ళు పడకుండా.
స్టాచ్యూలో కూర్చుంది.
అందరూ తడుస్తూ ఉంటే అమ్మ తడుకోవడానికి వేరే చోట కూర్చుంది. ఇంకా మా దాది ఏమో చివరి కూర్చున్నాడు. ఇంకా అందరూ అలా ఫోటోలు దిగేసి
ఇంకా అక్కడి నుంచి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేసాం. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకా వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా వచ్చేసాం అనమాట. కానీ ఇక్కడ పెద్ద లోతు ఏం ఉండదు పెద్ద, అంటే లోపలికంటే మేము దిగలేదు కానీ మేము అలా రాళ్ళ దగ్గరే కూర్చున్నాం. ఆ కెరటాలు అలా రావడం చూసారా ఎలా ఉందో. ఎంతమందికి బీచ్ దగ్గరికి వెళ్తాం ఇష్టం?
చాలా మందికి ఇష్టమయ్యే ఉంటుంది. అలా ఇంకా అందరూ వెళ్ళిపోదామని అలా వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్నాం.
అదిగో పెద్ద కెరటం వచ్చింది.
ఇంకా
ఇంక రమ్మంటే కదులుతలేదు వీళ్ళు. ఇంకా
అందుకు లేపాల్సి వచ్చింది.
ఇక్కడ నుంచి అలా ఆ గట్టు అంతా నడుచుకుంటూ వచ్చాం.
ఇంకా అలా నడుచుకుంటూ వచ్చేస్తే కొన్ని మళ్ళీ రాయలు కొన్ని కొన్ని ఉన్నాయి. ఇంకా కూర్చోకుండా వచ్చేసాం.
ఇక్కడ గట్టుని పడవలే ఉన్నాయి. ఇక అక్కడ దాకా వెళ్ళాం. అలా నడుచుకుంటా టర్నింగ్ అంతా అలా వెళ్ళాం. ఆ కెరటాలు అలా చిన్న చిన్న కెరటాలు, ఈ పెద్ద లోపలికి వెళ్తానికి కూడా ఏం లేదు, బాగుంది. ఇంకా అక్కడ ఏమో జారి బళ్ళు, ఈ ఉయ్యాలు అన్నీ ఉన్నాయి. ఇంకా అవన్నీ చూస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరదా ఇంకా ఉయ్యాలు ఎక్కుతారు కదా, అలా ఉయ్యాలు ఎక్కి ఊగుతున్నారు.
అక్కడ మా దాది ఎక్కిందనమాట. ఎవడైనా సరే పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా ఎవరికైనా బొమ్మలంటే ఇష్టమే. కాకపోతే వాళ్ళకి పని ఉంటుంది కదా, అందుకు ఆడుకోలేడు. ఒక్కొక్కసారి ఆడుకుంటారు.
అందరూ ఊగారు ఉయ్యాల్లో.
మా అమ్మమ్మకేమో ఊపాల్సి వచ్చింది, ఇటు నుండి ఇటు, ఇటు నుండి ఇటు.
<laughs>
మా దాది వెనకాల నుంచి తోతుంది చూడండి. మళ్ళీ ఇక్కడ దేవుళ్ళ బొమ్మలు ఉన్నాయి.
ఈ సెల్స్ ఇవి మనం నత్తలు అంటాం కదా, శంఖాలు నత్తలు అవి అంటే అవన్నీ చూసారా. ఏం గుల్ల గుల్ల ఏమంటారు, డొల్లానో ఏదో గుల్ల అంటారు కదా.
దాని ముందు చూడండి దేవుడు ఉన్నాడు, మీరు చూసే ఉంటారు.
చాలా డెలికేట్గా ఉన్నాయి, ఎలా అంటే పగిలిపోయేంత ఇదిలో ఉన్నాయి, చాలా పలచగా ఉన్నాయి.
ఇంకా మా డాడీ ఒక్కొక్కటి అలా చూస్తూ
ఇవన్నీ అక్కడి నుంచి లోపల ఇవన్నీ కూడా ఇప్పుడు నత్తలు ఉంటాయి కదా, నత్తలు ఆలచెప్పులు అంటాం కదా, వాటితో చేశారు ఇవన్నీ కూడా.
చూస్తున్నాడు.
ఇవన్నీ కూడా మనం ఇంటికి మనం పెట్టుకోవడానికి కూడా ఇక్కడ దండలా చేశారు. చూసారా చిన్న అన్నీ నత్తలే,
వాటితోనే చిన్న చిన్నగా చేశాడు. అద్దాలు కూడా వాటితోనే చేశాడు, చిన్న చిన్నవి చేశాడు.
నత్త పుల్లలు అంటారు కదా, అలా ఉంటాయి.
ఇంకా అలా బయలుదేరిపోతే
ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయాం. ఇంకా అక్కడి నుంచి మనం
మా డాడీ ఏమో వెనకాల కూర్చున్నాడు.
ఇది ఆనందపురం పూల మార్కెట్ అనమాట.
ఇక్కడేమో
ఇక్కడ వైజాగ్ అయినా ఎవరైనా ఆనందపురం రావాల్సిందే పువ్వులకి. మా అత్తయ్య వాళ్ళది ఆనందపురం.
ఇక్కడ పళ్ళు పువ్వులు అన్నీ ఉన్నాయి.
మామిడికాయలు అమ్ముతున్నారు, మామిడికాయలు తీసుకుందాం అని మా అక్క అంటే ఇంకా మామిడికాయలు తీసుకున్నాం.
మామిడికాయలు ఎక్కువ ఉన్నాయి అన్నమాట, అందుకు తీసేసుకున్నాం. ఇంకా పువ్వులు, కాయలు ఇంకా చాలా ఉన్నాయి.
ఇది మార్కెట్, ఇది పూల మార్కెట్. అందరికి అవేం చెప్పు ఇందాక చెప్పినాయి.
నేనా
ఇది మళ్ళీ భీములు వచ్చాం, అక్కడి నుంచి మళ్ళీ భీములు వచ్చాం.
అవి
ఇది భీమిలి బీచ్ దగ్గర.
ఇంకా మళ్ళీ ఇక్కడ చేపలు అమ్ముతున్నాడు.
ఇంకా ఆ రోజు ఫ్రైడే కదా, నమాజ్కి వచ్చాం.
ఇక్కడ నమాజ్ అన్నమాట.
నమాజ్కి వచ్చిన తర్వాత మళ్ళీ చేపను తీసుకున్నాం కదా, ఆ చేపను చేస్తున్నారు వీళ్ళు.
తాడేనా ఇంకా అన్నీ అలా తరిగేసాడు.
ఈ కొన్ని ఫొటోస్ ఇవి మనం వలీమాలో దిగినవి, ఇదంతా పెళ్ళికొడుకు
పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నాడు, వాళ్ళ ఏదో ఫొటోస్ దిగాం.
ఫొటోస్ ఇవన్నీ కూడా.
ఇంతకు పెళ్లి కూతురు రాలేదన్నమాట, ఇంతకు రాలే,
ఇదిగో వెలుగుతుంది ఉందా? Okay
so sorry. Okay next అమ్మమ్మ చాలామంది దిగాడు ఇక్కడ పడుకొని బీచ్లో.
ఇంకా అందరూ ఫొటోస్ దిగాం కదా, ఆ ఫొటోస్ అన్నీ ఉన్నాయి చూడండి.
మా అబ్బ కూడా ఉన్నాడు. తర్వాత ఫ్యామిలీ అంతా దిగాం.
ఓకే, ఇంకేమైనా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మాకు నచ్చిన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.